లేదండి, సంబంధం లేదండి. మా పది రోజుల మధ్య.
రే అన్నికి.
ఒకసారి ఇది అయిపోయిన తర్వాత ఒక ఫోటో కొడుకుంది. వన్ సెకండ్ ఒక ఫోటో బ్రో. కిషోర్ గారు,
అవును, కొంచెం ఇలా చూడండి మేడం గారు, ఒక్క నిమిషం. హలో సార్, ఒక నిమిషం కెమెరా చూడండి. Smile please.
దామ్మా, దా ఈ.
K దుర్గాప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కె దుర్గాప్రసాద్ గారు చేయాలని చెప్పి కడాల ప్రసాద్ గారికి వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. పవన్ సతీష్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. టీవీ గణేష్ గారు, టీవీ గణేష్ గారిని.
పెద్ద యువకుడు చిన్నాడు అన్నీ కూడా మా కిషోర్ గారికి అయితే ప్రత్యేక సన్మానం చేస్తున్నాం. పెద్దల సమక్షంలో పెద్దలందరూ కలిపి మీరందరూ కూడా క్లాప్స్ ఇందాక అన్నయ్య చెప్పినట్టుగా ఇప్పుడు గట్టి కొట్టాలి.
టీం నేను సైతం తరఫున మన అంబటి కిషోర్కి సన్మానం జరగడం చాలా ఆనందంగా ఉంది. టీం నేను సైతం ఇంత ముందుకు జరుగుతుందంటే కిషోరే కారణం. చాలా యాక్టివ్ మెంబర్.
మన భారతదేశ ఆపరేషన్ సింధూర్ మద్దతుగా ఈరోజు నేను సైతం టీం అలాగే సంజీవిని వాల వాలంటరీ బ్లడ్ బ్యాంక్ సెంటర్ వారు కలిపి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం, వారందరికీ కూడా చాలా మందికి ఇంచుమించు నలభై యాభై మంది వరకు ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం కూడా జరిగింది. తలసేమియా వ్యాధితో చాలా మంది బాధపడుతున్న వారికి ఎక్కడ బ్లడ్ దొరకట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారన్న ఆలోచనతో ఈరోజు బ్లడ్ బ్యాంక్ ఏర్పరచడం, అలాగే ఈ నేను సైతం టీం వారు అన్నం బండి అని చెప్పి ప్రతిరోజు కూడా ఎక్కడ ఆహార పదార్థాలు ఏ ఫంక్షన్లో కానీ ఎక్కడైనా మిగిలిన ఆ ఫంగ ఆ రైస్ పాడవకూడదు, ఆ ఫుడ్ పాడవకూడదు అనే ఆలోచనతో ఆ రైస్ అంతా తీసుకొచ్చి సామాన్య ప్రజలకు పంచుతూ, అలాగే ప్రతి శనివారం కూడా మన నాగమోహన్ రెడ్డి గారి స్పాన్సరింగ్తో మన వాడపల్లి వెళ్ళే దారిలో అందరికీ నా పాదయాత్ర చేసే అందరికీ కూడా వాళ్ళకి అన్నదానం చేస్తూ, అలాగే వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరికైనా ఇల్లు కాలిపోయింది, మన వంతు సహకారం చేద్దాం, అలా ఎక్కడ కష్టం ఉందంటే ఈ నేను సైతం టీము ముందుకెళ్తూ ఉంది. ఈ టీముని ముందుకు నడిపిస్తున్న మా అంబడి కిషోరు అలాగే వారి టీం వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇదే విధంగా మీరు ముందుకు ముందుకి సేవా కార్యక్రమాలు చేసుకుని వెళ్ళండి. మా వంతు సహకారంగా మేము పెద్దలందరం కూడా మీకు సహకారం ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున భారత సైన్యానికి మద్దతుగా ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి భారత సైన్యానికి మద్దతుగా ఈ నేను సైతం సంజీవిని బ్లడ్ బ్యాంకు ఇతర సంస్థల ద్వారా ఈ రోజున ఈ రక్తదాన శిబిరంలో మరి నేను సైతం టీము అంబటి కిషోర్ వారి ఆధ్వర్యంలో పెద్దలు నాగమోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇవాళ భారతదేశం అంతా కూడా ఈ ఏదైతే పహల్గాం సంఘటనలో అసూలు బాసినటువంటి సింధూరాన్ని తుడిచివేసినటువంటి మరి పాకిస్తాన్ టెర్రరిజాన్ని ప్రపంచవ్యాప్తంగా ఖండిస్తూ భారతీయులందరూ కూడా ఒకే మాటగా ఒకే బాటగా సైన్యానికి అండగా నిలుస్తున్న ఈ సందర్భంలో యువకులు ఉత్సాహంగా తమ రక్తాన్ని బ్లడ్ బ్యాంక్ ద్వారా ఈ తలసేమియా బాధితులకి అండగా ఉండడం కోసం వీరిచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా మేమందరూ కూడా అభినందిస్తూ ఉన్నాం. యువకులు ఇటువంటి రక్తదాన శిబిరంలో పాల్గొవాలి. మరి ఎందుకంటే రక్తదానం అనేది అన్ని దానాల్లోనూ రక్తదానం కూడా మిన్నగా ఉన్నటువంటిది. ఎందుకంటే రక్తం అనేది మనం తయారు చేయలేనటువంటి ఇంతవరకు ఏ రకమైన పరిష్కారాలు లేవు. కాబట్టి అటువంటి ఆపదలో ఉన్నటువంటి ఈ బాధితులందరికీ కూడా రక్తదానాన్ని యువకులు ఇవ్వడం అన్నది ఒక సామాజిక స్ఫూర్తిగా నేను సైతం టీం వారు ఇస్తున్న వారి కార్యక్రమంలో పాల్గొన్న రక్తదానం ఇచ్చినటువంటి యువకుల్ని అభినందిస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ దేశానికి మద్దతుగా నిలబడుతూ సైన్యానికి బాసటగా ఉన్నటువంటి యువకులకి అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.
ఈరోజు ఆపరేషన్ సింధూరు మద్దతుగా టీం నేను సైతం ఆధ్వర్యంలో సుమారు యాభై మంది రక్తదానం చేయడం జరిగింది. నేను సైతం ఇలా సేవా కార్యక్రమాలు అన్నం బండి ద్వారా ఎంతోమందికి ప్రతిరోజు సుమారు ఒక రెండు వందల మంది దాకా ఆకలి తీరుస్తూ, అలాగే వాడపల్లి వెళ్ళే భక్తులకు అన్నం బండి ద్వారా ఎంతోమందికి టిఫిన్ పెట్టడం కూడా జరుగుతుంది. ఈరోజు మన ఇండియా ఆర్మీ రక్తం చిందించిన వేళ చాలామంది జవాన్లు ప్రాణార్పణ చేశారు. వారికి మద్దతుగా కూడా ఈరోజు రక్తదానం కూడా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ కూడా వచ్చారు. crc సభ్యులు కూడా సపోర్ట్ చేయడంతో ఇంత బాగా జరగడానికి కారణమైంది. టీం నేను సైతం తరపున రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు టీం నేను సైతం ఆధ్వర్యంలో సంజీవిని బ్లడ్ బ్యాంక్ సహకారంతో తలసేమియా చిన్నారులకి జీవితాంతం రక్తం ఎక్కించుకునే తలసేమియా చిన్నారులు అంటే ఇరవై ఒక్క రోజులకి ఒకసారి వారు పుట్టినప్పటి నుంచి జీవితాంతం రక్తం ఎక్కించుకునే చిన్నారులు ఎవరైతే ఉన్నారో వారిని దృష్టిలో పెట్టుకుని మరి మన భారత జవాన్లు వీరత్వాన్ని చూపించిన ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం విజయవంతం అవడంలో భాగంగా మరి జవాన్లు మన కోసం రక్తాన్ని చిందించారనే ఉద్దేశంతో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున తలసేమియా చిన్నారుల కోసం టీం నేను సైతం సుమారు యాభై మంది ప్రాణదాతలుగా నిలవడం జరిగింది. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా టీం నేను సైతం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి యువతని సేవా మార్గంలో నడిపిస్తున్న మరి అంబటి కిషోర్ అండ్ టీం సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.